టైటిలింగ్ యాక్ట్ పై మరోసారి టీడీపీ అధినేత chandrababu రియాక్ట్ అయ్యారు. జగన్ అన్న భూ హక్కు పత్రం అవసరమా అని ఆయన అన్నారు. ఈ చట్టం అమలైతే భూమికి పట్టా, పాస్బుక్ ఉండదన్నారు. జగన్ ఒక విధ్వంసకారుడని మండిపడ్డారు. మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు లేవన్నారు. జీవో నెంబర్ మూడు ద్వారా స్థానికులకే ఉద్యోగాలు ఇచ్చామని chandrababu చెప్పుకొచ్చారు. రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయన్న ఆయన టీడీపీ, జనసేన, బీజేపీ విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. కురుప్పంలో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొని chandrababu ప్రసంగించారు.
లేదు, కొట్టేస్తున్నాడు. మీరు ఒకసారి ఆలోచించండి. మీ భూమికి ఇప్పుడు పట్టాదారు పాసు పుస్తకం ఉందా లేదా? రేపటి నుంచి ఉండదు. మీకు టెన్ వన్ ఉంది, ఉందా లేదా? రేపటి నుంచి ఉండదు. అదే మాదిరిగా మీరు భూమికి శిస్తు కడితే దానికి రసీదు ఉంటుంది. అదే మాదిరిగా ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ ఇస్తారు, తీసుకుంటున్నారా లేదా? నీ భూమి నీదవునా కాదా? ఇప్పుడు జనగ చేసే పని మొత్తం కంప్యూటర్లో పెడతాడంట. మీ అందరికి జిరాక్స్ కాపీ ఇస్తాడంట. ఒరిజినల్ కాపీ ఆయన పెట్టుకుంటాడంట. జిరాక్స్ కాపీ ఇస్తే పనికొస్తుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. నా భూమి నీ దగ్గర పెట్టుకుంటానంటావు, నీ హక్కు ఏముంది? నా భూమి నా పేరుతో ఉంది, దానికి ఒరిజినల్ లేకుండా డూప్లికేట్ ఇస్తా.